భగవంతుని రూపమంతా రహస్యమే. తిరుమల శ్రీవారి రూపం అంటే అది ఒక తత్వరూపం. మన కళ్లతో చూసే దానికంటే ఆయన రూపంలో ఎన్నో గూఢార్థాలు దాగి ఉన్నాయి. భక్తులు చెబుతారు, ముందు నుండి చూసినప్పుడు ఆయన శాంతమూర్తి, వెనుక నుండి చూసినప్పుడు పరమ తేజస్వి. ఎందుకంటే స్వామి ముందు ముఖం దయతో నిండి ఉంటుంది, క్షమ, కరుణ, శాంతి. కాని ఆయన వెనుక భాగం ఆదిశక్తి, మాయ, జగత్తును నడిపించే అంతర్భాగ శక్తి. అది మన కంటికి సులభంగా కనిపించదు, కాని ఆ శక్తిని అనుభవించేవారు అది సౌందర్యానికి సౌందర్యం అంటారు. శ్రీ మహావిష్ణువు రూపం ఎప్పుడూ ద్వంద్వస్వరూపంతో ఉంటుంది. ఒకటి సంరక్షణ స్వరూపం, ఇంకొకటి మాయా స్వరూపం. ముందు నుండి చూసినప్పుడు శ్రీ వెంకటేశ్వరుడు ఆ సంరక్షణ స్వరూపం, భక్తులను ఆదుకునే తండ్రి లాంటి ప్రేమ. కాని వెనక నుండి చూసినప్పుడు ఆ శక్తి ప్రపాన్ని నడిపించే యోగమాయా స్వరూపంగా మారుతుంది. అది మన మనసు ఊహించలేని ఆత్మీయ సౌందర్యం. దేవుడు ముందుకు చూస్తాడు భక్తుల వైపు కరుణతో. వెనుక భాగంలో ఆయన ఉన్నతమైన విశ్వశక్తిని నిలబెడతాడు. మనం చూడలేము, కాని వెనుక నుండి భగవంతుడు ప్రపంచాన్ని తిప్పే శక్తిని ప్రసరిస్తాడు. అందుకే ఆయన వెనక భాగం నుండి వెలువడే ఆ దివ్య తేజం వల్ల ఆ భాగం మరింత అందంగా కనిపిస్తుంది. తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు శిలారూపంలో ఉన్నప్పటికీ ఆ శిలలో ప్రాణశక్తి ప్రవహిస్తుంది. భక్తులు చెబుతారు, వెంకటేశ్వరుని విగ్రహం వెనుక నిలబడితే ఒక విచిత్రమైన వేడి, ప్రకాశం అనిపిస్తుంది. అది సాధారణ రాయి కాదు, అది ప్రాణమంత తేజంతో నిండిన రాయిగా ఉంటుంది. ఆ వెనుక శక్తి లక్ష్మీదేవి, ఆదిశేషుడు, గరుడు అందరి సంయుక్త తేజం. శ్రీ మహాలక్ష్మీదేవి ఎప్పుడూ శ్రీహరి హృదయంలో నివసిస్తుంది. కాని వెనుక భాగంలో ఆమె తేజం ప్రతిబింబిస్తుంది. అందుకే వెనుక భాగం శ్రీదేవి యొక్క దివ్య తేజస్వి ప్రతిరూపం. అది కనువిందు చేసే అందం కాదు, అది మనసును మత్తెక్కించే శాంతి. తిరుమలలో కొంతమంది మునులు, భక్తులు, ఆచార్యులు చెప్పినట్లు వెంకటేశ్వరుని వెనుక నిలబడి ధ్యానం చేసిన వారికి ఆత్మబోధ కలుగుతుంది. అక్కడ కనిపించే ఆ రూపం మన మనసును ప్రశాంతతతో నింపుతుంది. అది కేవలం కళ్లతో చూడదగిన అందం కాదు, ఆత్మతో అనుభవించదగిన ఆరాధన. ముందు నుండి చూస్తే భగవంతుడు కరుణామూర్తి, భయమేమీ లేదు అని చెప్పే స్నేహమూర్తి. వెనుక భాగం నుండి చూస్తే ఆయన పరాక్రమమూర్తి, సమస్త జగత్తును కాపాడే శక్తి. ఈ రెండు రూపాలు కలిసినప్పుడు మాత్రమే ఆయన వెంకటేశ్వరుడు అవుతాడు.
పురాణాల్లో ఉంది. దేవతలు భగవంతుని వెనుక భాగం ద్వారా ఆయన తేజస్వి శక్తిని పొందుతారు. ఎందుకంటే ఆయన వెనుక భాగం నుండి విశ్వశక్తి ప్రవహిస్తుంది. దానివల్ల సూర్యచంద్రులు కూడా శక్తి పొందుతారు. ఇది బ్రహ్మాండపు గుండె వంటి స్థానం. మనిషి కన్ను ముందు ఉన్న దయను మాత్రమే గ్రహించగలదు. కాని ఆత్మీయ దృష్టి ఉన్నవారు మాత్రమే వెనుక భాగంలోని ఆ సౌందర్యాన్ని అనుభవిస్తారు. అది నిరాకారంలో సాకారం లాంటిది. అందుకే తిరుమలలో కొన్ని ప్రత్యేకమైన స్తోత్రాలు వెనుక భాగం ధ్యానంతో ప్రారంభమవుతాయి. తిరుమల దేవాలయంలో వాస్తు ప్రకారం వెనుక భాగం ఒక రహస్య తేజస్థానం. ఆ వెనుక భాగం కింద ప్రాణనాడులు ఉన్నట్లు పురాణాలు చెబుతున్నాయి. అక్కడి శక్తి సమాహారమే ఆ స్వామి రూపానికి మహిమను ఇస్తుంది. భగవంతుడు ఎప్పుడూ ఆ శక్తి ద్వారా జగత్తుని నడిపిస్తాడు. మన హృదయంలో కూడా ముందు మనసు ఉంటుంది, వెనుక ఆత్మ ఉంటుంది. వెంకటేశ్వరుడు ముందు మన హృదయాన్ని శాంతపరుస్తాడు, వెనుక ఆత్మను దివ్యంగా మార్చుతాడు. అందుకే ఆయన వెనుక భాగం అందంగా ఉంటుందని కాదు, అది మన ఆత్మలో దాగిన దేవత్వానికి ప్రతిబింబం. తిరుమలలో కొన్నిసార్లు స్వామివారి ఆలయంలో నిత్య దీపారాధన సమయంలో ఆయన వెనుక భాగం నుండి ఒక మృదువైన వెలుగు ప్రతిఫలిస్తుంది. ఆ కాంతి సాధారణ దీపం వెలుగులా కాకుండా మనసుని తాకే శాంతమైన ఆరాధన కాంతి. భక్తులు చెబుతారు, ఆ వెలుగును చూసిన వారి పాపాలు తక్షణమే దహనమవుతాయని. అది స్వామి రూపంలో దాగిన ఆత్మతేజం. తిరుమలలో కొంతమంది ప్రధాన అర్చకులు చెబుతారు, స్వామి వెనుక భాగంలో ప్రాణతేజం ఎక్కువగా ఉంటుంది. అందుకే అర్చన చేసే సమయంలో వారు వెనుకవైపు ధ్యానం చేసి శక్తి ప్రాణం స్వీకరిస్తారు. వారు చెప్పే మాట ఒకటే, ముందు భాగం కరుణా రూపం, వెనుక భాగం శక్తి రూపం. ఆ రహస్యం ఎప్పటినుంచో ఆలయ వేద పండితులు మాత్రమే తెలుసుకుంటూ వచ్చారు. శ్రీ వెంకటేశ్వరుడు శిలారూపంలో ఉన్న భక్తులు అనుభవిస్తారు, ఆయన శరీరం జీవంతో నిండినట్లు ఉంటుంది. వెనుక భాగం నుండి శ్వాసలాగా ఒక సటిల్ మూవ్మెంట్ అనిపిస్తుందని అనేక సాక్ష్యాలు ఉన్నాయి. అది బ్రహ్మశక్తి కదలిక. దానిని గ్రహించే వారు మాత్రమే ఆ సౌందర్యాన్ని పూర్తిగా అనుభవిస్తారు. గరుడు, విష్ణువు వాహనుడు, ఎప్పుడూ భగవంతుని వెనుక వైపునే నిలుస్తాడు. అందుకే గరుడుని కళ్లకు ఆ వెనుక వైపు కనిపిస్తుంది. గరుడుని తేజం అంతటి మహిమాన్వితంగా ఉండటానికి కారణం అదే. అతను ఎల్లప్పుడూ స్వామి వెనుకనున్న దివ్య సౌందర్యాన్ని చూచి ఆ శక్తిని గ్రహిస్తాడు. దానివల్ల అతను వేదజ్ఞాన స్వరూపుడు అయ్యాడు. పురాణాలు చెబుతాయి, స్వామి వెనుక భాగం కాలం అనే భావనకు అతీతం. అక్కడ కాలం ఆగిపోతుంది, మనసు ఆగిపోతుంది. ఎందుకంటే అది శూన్యం కాదు, పరిపూర్ణం.
ఆ దివ్య సౌందర్యాన్ని ఒక క్షణం అనుభవించిన వారు కాలమనే భ్రాంతి పోతుంది అంటారు. కొంతమంది భక్తులు తిరుమలలో ధ్యానం చేస్తే స్వామి వెనుక రూపం తమ మనసులో దర్శనమిస్తుందని చెబుతారు. ఆ రూపం ప్రకాశవంతంగా ఉంటుంది, కానీ భయంకరంగా కాదు, స్నేహమయంగా, గంభీరంగా, చల్లగా ఉంటుంది. ఇది భక్తికి లభించే అంతఃదృష్టి మాత్రమే. ఇలాంటి దర్శనం లభించిన వారు భగవంతుని సాక్షాత్కారానికి సమీపంగా ఉంటారని ఆచార్యులు చెబుతారు. ఆలయంలో స్వామి విగ్రహం వెనుక భాగంలో ఒక ప్రత్యేకమైన శిల ఉంది. దానిని నారాయణ శిల అంటారు. ఆ శిలలో అష్టదిక్పాలకుల శక్తి సమాహారం ఉందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఆ ప్రాంతం నుండి వెలువడే కాంతి భిన్నంగా ఉంటుంది, ఆకాశమయమైన ప్రభావంతో. శ్రీ మహావిష్ణువు యొక్క వెనుక భాగాన్ని బ్రహ్మదేవుడు తన చేతులతో ఒకప్పుడు అర్చన చేసినట్లు చెప్పబడింది. బ్రహ్మ తన సృష్టి శక్తిని అక్కడ నిలబెట్టాడు. దానివల్ల ఆ భాగం శాశ్వత సౌందర్యంతో నిండిపోయింది. అది దైవిక సృష్టి యొక్క మూలాధారం. వెంకటేశ్వరుని వెనుక భాగం నుండి వెలువడే శక్తి త్రిలోకాలను కాపాడుతుందని విశ్వాసం. ఆ తేజం వలననే భూమి, ఆకాశం, పాతాళం సమతుల్యంగా నిలుస్తాయి. భగవంతుడు ముందు నుండి భక్తులపై కరుణ చూపుతాడు, వెనుక నుండి జగత్తుపై శక్తి ప్రసరిస్తాడు. మన శరీరంలో ముందు మన హృదయం ఉంది, అది ప్రేమ, భావోద్వేగం. కాని వెనుక మన వెన్నుపూస, నాడులు, కండరాలు, ఇవే మన శక్తి కేంద్రాలు. అలాగే స్వామి రూపంలో ముందు కరుణ, వెనుక శక్తి. దేవుడు మనలో ఉన్న ప్రతి తత్వానికి ప్రతిబింబం కాబట్టి ఆయన వెనుక భాగం కూడా మన శరీర శక్తిని సూచిస్తుంది. కొంతమంది మహాభక్తులు చెబుతారు, స్వామి వెనుక భాగం చూసే అవకాశం లభిస్తే అది వేల జన్మల పుణ్యఫలం. ఎందుకంటే ఆ రూపం చూసిన వారికి మనస్సులో ఉన్న అన్ని కలుషాలు దూరమవుతాయి. ఆ రూపం మనసును పూర్తిగా శుద్ధి చేస్తుంది. అది కేవలం దర్శనం కాదు, జీవితం మారే క్షణం. స్వామి ముందు అయినా, వెనుక అయినా, పక్క అయినా ఆయన అందం సర్వసమానంగా ఉంటుంది. కాని మన దృష్టి ఎక్కడ ఎక్కువ కేంద్రీకరించిందో అక్కడే ఆయన తేజం ఎక్కువగా అనిపిస్తుంది. ముందు మనసుతో చూస్తే ప్రేమగా, వెనుక ఆత్మతో చూస్తే దివ్యంగా కనిపిస్తాడు. ఇదే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆత్మీయ రహస్యం. అందం అనేది చూడటంలో కాదు, అనుభవించటంలో ఉంది.